మెంతులు ఆరోగ్యానికి ఎలాంటి మేలు చేస్తాయి అనే దాని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఇంకా యూస్ఫుల్ కంటెంట్ ఉందండి, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మెంతులు అనేవి ఫెనుగ్రీక్ మొక్క నుండి వచ్చే చిన్న గోధుమ రంగు గింజలు. ఇవి పురాతన కాలం నుండి ఆహారంలో, ఔషధంలో ఉపయోగించబడుతున్నాయి. ఇవి ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు వంటి పోషకాలకు మంచి మూలం. ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాము. మెంతుల్లో ఉండే ఫైబర్ మలబద్ధకం, అతిసారం మరియు ఇతర జీర్ణ సమస్యలను నివారిస్తుంది. మెంతులు మధుమేహంతో బాధపడే వారికి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. మెంతులు LDL cholesterol స్థాయిలను తగ్గించి HDL cholesterol స్థాయిలను పెంచుతాయి. ఇవి కేలరీలను, ఆకలి తగ్గించడంలోనూ మరియు జీర్ణక్రియను మెరుగుపరచడంలోనూ సహాయపడతాయి. ఇవి మూత్రపిండాలలో రాళ్లను నివారించడంలో సహాయపడతాయి. శరీరంలోని ఇన్ఫ్లమేషన్ను తగ్గించి అలర్జీలను నివారిస్తాయి. ఇవి జుట్టు పెరుగుదలకు, చర్మాన్ని శుభ్రపరచుటకు, గోళ్లను దృఢంగా చేయుటకు ఉపయోగపడతాయి. మెంతులను నానబెట్టి, ఉడికించి లేదా పొడి చేసి ఆహారంలో వివిధ రకాలుగా వాడుకోవచ్చు. రోజుకు 50 నుండి 100 గ్రాముల మెంతులను లేక 10 నుండి 20 గ్రాముల మెంతు పొడిని తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. మెంతులను ఎక్కువగా మన వంటకాల్లో వాడుతారు. అంతేకాకుండా మెంతులు జుట్టును ఒత్తుగా మరియు బలంగా పెరగడానికి ఎంతో మేలు చేస్తుంది. ప్రతిరోజు మెంతులను పరగడుపున తాగడం చాలా మంచిది. అంతేకాకుండా మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే వాటిని తగ్గిస్తుంది. మెంతులను ఫెనుగ్రీక్ సీడ్స్ అని కూడా అంటారు. ఆయుర్వేదంలో సర్వరోగ నివారిణిగా పిలుస్తారు. దీన్ని మనం ఇంట్లోనే స్వయంగా తయారు చేసుకోవచ్చు. మెంతులకు వాము మరియు నల్ల జీలకర్ర పొడిని జత చేసి తాగితే మంచి ఫలితం ఉంటుంది. మన శరీరానికి వాము మరియు నల్ల జీలకర్ర ఎంతో మేలు చేస్తాయి. కడుపు ఉబ్బరంగా ఉండడం మరియు అసిడిటీ సమస్యలు తగ్గడమే కాకుండా ఇంకా ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా తగ్గిస్తాయి. ఇంకా మెంతుల ఉపయోగాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. ఫెనుగ్రీక్ సీడ్స్ వాటర్ అనేది రోజు తీసుకోవడం వల్ల దీనివల్ల మనకు హెయిర్ అనేది మంచిగా ఒత్తుగా మరియు బలంగా పెరుగుతుంది మరియు చర్మాన్ని కాంతివంతంగా మరియు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. జుట్టు రాలిపోకుండా కాపాడుతుంది. రోజు ఈ జ్యూస్ తాగడం వల్ల మలబద్ధకం మరియు ఎసిడిటీ సమస్యను కూడా తగ్గిస్తుంది. ఈ జ్యూస్ రోజు తాగడం వల్ల మీ శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతూ ఉంటుంది.
అలాగే గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. బ్లడ్ కొలెస్ట్రాల్ను, అధిక రక్తపోటును అందుబాటులో ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మెంతులు అనేది బఠానీ కుటుంబానికి అంటే ఫ్రాబేసికి చెందిన సుగంధ ద్రవ్యాలలో ఒకటి. జ్వరం, అలర్జీలు, గాయాలు చికిత్సలో ఉపయోగిస్తారు. అలాగే జుట్టు పెరుగుదలకు మెంతులు అనేది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రాత్రిపూట ఒక చెంచా మెంతి గింజలను నీళ్ళల్లో నానబెట్టి ఉదయం లేవగానే పరగడుపున ఆ నీళ్లను తాగడం వల్ల అజీర్తి సమస్య తగ్గుతుంది, జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అదేవిధంగా విరోచనాలు తగ్గడానికి కూడా మెంతులను ఉపయోగపడతాయి. మెంతులను వేయించి మెత్తగా పొడి చేసుకొని రోజు ఉదయాన్నే ఆ పొడిని వేడి నీళ్ళలో కలుపుకొని తాగితే ఎన్నో అనారోగ్య సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మెంతులు రక్తంలో చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరించడంలో బాగా పనిచేస్తాయి. అదేవిధంగా అజీర్తి, కడుపుబ్బరాన్ని కూడా తగ్గిస్తాయి. కాబట్టి మధుమేహం ఉన్నవాళ్ళు నిత్యం మెంతులను తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. వైద్య నిపుణులు కూడా చెప్తున్నారు. మెంతులలో ఉండే ఫైబర్ కడుపు నిండిన భావన కలిగిస్తుంది. తద్వారా ఆకలి కూడా తగ్గుతుంది. ఆ సమయాల్లో ఒంట్లో కొవ్వు కరుగుతుంది. గమనిక ఏంటంటే ఇది కేవలం సమాచారం మాత్రమే అని భావించండి. ఈ సమాచారం ఆధారంగా ఆరోగ్య సమస్యలకు సంబంధించిన నిర్ణయాలని తీసుకోవద్దు. అందుకోసం వైద్యులని సంప్రదించండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching.